హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నులు ప్రజెంట్ వచ్చేసి మనమైతే సన్నీ అలాగే లిల్లీపుట్ రైతు వాడడం అయితే జరిగింది. సో రైతు మాటలు మనమైతే ఫీడ్బ్యాక్ అయితే తీసుకుందండి. మందు వచ్చేసి ఏ విధంగా పనిచేసిందో. నమస్కారం అన్న, నా పేరేంటన్నా?
నమస్కారం అండి. నా పేరు భుక్య నరేష్, ఈటియా తండా, జేత్రం తండా పంచాయతీ, సింగరేణి మండలం, ఖమ్మం డిస్టిక్ అండి.
ఖమ్మం డిస్టిక్. అన్న రై మీరు సన్నీ లిల్లీపుట్ ఎప్పుడు కొట్టారు?
ఇరవై మూడో తారీఖు అండి.
ఏది ఆగస్ట్ నెలనా?
పోయిన నెల ఇరవై మూడు, ఇవాళ ఇరవై ఇవాళ రెండో తారీఖు.
ఇరవై మూడో తారీఖు, ఇలా రెండో తారీఖు. మరి మందు ఎలా పనిచేసింది అన్న?
మందు బాగానే పనిచేసింది అన్న. ఇగో చూడండి, ఒక్క పూత గీత ఏం రాలకుండా కాయ సైజు పూత ఏమైనా పచ్చ దోమ కానీ తెల్ల దోమ కానీ దోమలు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇగో మా వాళ్ళ పక్కనే చేను ఉంది, వాటిలో పూత రాలిపోతున్నాయి. దీని మీద ఇప్పుడు దాకా ఒక పూత కూడా రాలేదు. నేను హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫైవ్ పర్సెంట్ అయితే రాలిపోయి ఉండొచ్చు, మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే నెంబర్ వన్గా ఉంది.
ఈ వర్షాన్ని కూడా తట్టుకుని
వర్షం ఇప్పుడు మనం కొట్టిన కాడ నుంచి దగ్గర ఐదు ఆరు ఎనిమిది రోజుల దాకా వర్షమే పడుతుంది.
వర్షమే పడుతుంది,
అయినా ఎటువంటి ఢోకా అనేది లేదు, అసలు ఏమీ లేదు ఎటువంటి.
ఫ్లవరింగ్ డ్రాప్ అస్సలు అవ్వట్లే. పూత వస్తుందా మరి?
ఇగో చూడండి, పూత ఏంటంటే ఒక కాయలు కూడా అయిపోతుంది వస్తున్నాయి.
పూతలు అయితే వస్తుంది.
ఇగో
ఇప్పుడు కొమ్మలకి ఒకసారి చూసుకోవచ్చు రైతులు. మనకైతే కొమ్మకి ఐదు ఆరు కాయలు అయితే వస్తున్నాయండి.
ఇగో
ఒకసారి చూసుకోవచ్చు మీరు. కింద వచ్చేసి వచ్చేసి మనకైతే బాగానే వస్తుంది. మరి గ్రోతింగ్ ఎలా వచ్చింది?
గ్రోతింగ్ కూడా బాగానే వచ్చింది. దగ్గర మూ మూరెడు దాకా పెరిగింది పత్తి.
గ్రోతింగ్ మూడు దాకా పెరిగింది.
మనం కొట్టిన కాడ నుంచి పది రోజులే అవుతుంది.
మన పది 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 రోజులు అవుతుంది అనుకుంటా, పది రోజులు అవుతుంది. సో ఈ సన్నీ లిల్లీపుట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఖమ్మం రైతు మిత్ర
ఖమ్మం రైతు మిత్రుని తీసుకొచ్చారు. ఎన్ని ఎకరాలు కొట్టారు మీరు అంతకుముందు?
ఎకరా ఎకరానికి కొట్టి
ఎకరానికి కొట్టారు. మరి మొత్తం పత్తి చేను ఇదే విధంగా ఉందా?
మొత్తం ఏ చేను ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు ఆల్మోస్ట్.
రైతులు ఒకసారి మీరు ఇక్కడ దాకా చూడండి. ఒకసారి మనకి కింద వచ్చేసి పూత అనేది డ్రాప్ అయితే అవ్వట్లేదు. దాంతో పాటు కాయలు కూడా పడుతున్నాయండి. ఒకసారి మీరు చూసుకోవచ్చు.
సైజు కాయ కూడా సైజు మంచిగానే ఉంది, క్వాలిటీగా చూడండి. ఒక పూత కూడా రాలకుండా ఉండదు, దోమ గీమ ఏం లేవు, అసలు ఎటువంటి ప్రాబ్లమే లేదు.
మరి దోమలు ఏమైనా? దోమలు ఏం లేవు.
ప్రతి ఒక్క రైతు తెచ్చి కొట్టుకోవచ్చు.
ప్రతి ఒక్క రైతు తెచ్చి కొట్టుకోవచ్చు. సో రైతులు ఒకసారి మీరైతే చూడండి ఒక్కసారి.
ఎటువంటి నష్టం ఎటువంటి నష్టం అనేది ఉండదు రైతుకి.
సో రైతులు ఒక్కసారి మీరైతే చూడండి, మనకైతే పత్తి చేనులో కూడా దోమలు అయితే లేదు.
ఈ చెట్లు కాకుండా మొత్తం చెట్లు సాలు మొత్తం చెప్తున్నాయి అది
సో మొత్తానికి వచ్చేసి దీంట్లో అయితే కాపు అయితే సెట్ అయితే అవుతుంది. సో ఈ మందు వచ్చేసి బాగానే పనిచేసింది.
బాగానే పనిచేసింది. ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు, ఎటువంటి డోకా అనేది నష్టం అనేది ఉండదు రైతుకి.
సో మీ తో సో పక్క చేను చూసుకున్నా సరే దాంట్లో వచ్చేసి ఫ్లవరింగ్ అయితే డ్రాప్ అయితే అవుతుంది వర్షానికి. ఈ మందు కొట్టడం తర్వాత వచ్చేసి రైతుకు వచ్చేసి వర్షం పడినా సరే పూత అనేది కింద డ్రాప్ అయితే అవ్వట్లేదని రైతు అయితే చెప్తున్నారు. రైతన్నలు ప్రజెంట్ ఈ దశలో వచ్చేసి మన సన్నీ లిల్లీపుట్ వచ్చేసి కొట్టుకోవచ్చు అండి. పూత అనేది డ్రాప్ అయితే అవ్వదు. దాంతోపాటు రసం పీల్చే పురుగులు ఉన్నాయి కదా, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లు ఉన్నాయి కదా, వాటిని నివారించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది మందు. ఆల్రెడీ మనమైతే చాలా చోట్ల వచ్చేసి ఫీల్డ్ అయితే చూసాం. దాంతోపాటు మనం కూడా మన పత్తి చేనులో కొట్టిన తర్వాత మాత్రమే రైతులకి అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఈసారి వచ్చేసి మీరు సన్నీ అలాగే లిల్లీపుట్ కొట్టుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందన్న. ఈ